మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. పరమ పాపాత్ముడైనటువంటి ఒక వ్యక్తి నీచ స్త్రీతో సంబంధం కలిగి ఆవిడతోనే అంటే ఒక పదహారు మంది సంతానాన్ని కని చివరి దశకు వచ్చేసి తను ఏమీ చేసుకోలేక తన శరీరం సహకరించక అలా ఇబ్బంది పడుతుండే ఆ వ్యక్తికి అంత్యకాలం దాపురించింది. ఆ అంత్యకాలంలో ముగ్గురు యమభటులు అతన్ని తీసుకెళ్ళడానికి వచ్చారు. ఈ ముగ్గురు యమభటులు చూడగానే ఇతనికి పై ప్రాణాలు ప్రయాణైపోతూ ఉన్నాయి. వాళ్ళు ఎట్లా ఉన్నారంటే భయంకరాకారులు, తల వెంట్రుకలు నిక్కబొడుచుకొని ఉన్నాయి, భయంకరంగా ఉన్నాయి. ఈయన దగ్గరకు వచ్చి మిమ్మల్ని చంపేస్తాం, నరికేస్తాం, మేము అలా తీసుకెళ్తాం, ఇలా తీసుకెళ్తాం అని చెప్పి అతన్ని ఘోరంగా భయపెడతా ఉన్నారు. ఇతనికి ఎక్కడ లేనటువంటి భీతి కలిగింది. ఎంత భీతి కలిగిందంటే భయంకరంగా అతను చెప్పుకోలేక ఇదవుతూ ఉంటే చుట్టూ చూస్తే కూడా ఎవరు కనపడలేదు. ఆ ఆ స్త్రీ కూడా తను కూడా కదలలేని స్థితిలో అలాంటి పరిస్థితుల్లో ఉంది. ఎట్లాగా అని చెప్పి దూరంగా చూస్తే తనకి పదహారో కొడుకైనటువంటి ఆ కొడుకు ఎక్కడో ఆడుకుంటూ కనపడ్డాడు. అతను కూడా మసక మసక కనిపించి కనిపించకపోతే అతని హృదయంలో అతను వాళ్ళ కొడుకు కనిపించాడు. అమ్మయ్య అని చెప్పి అనుకొని ఆ అబ్బాయిని కేకేశాడు. వాడి పేరు అతని అదృష్టవశాత్తు అతనికి నారాయణ అని పేరు పెట్టుకున్నాడు. వెంటనే నారాయణ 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 అని చెప్పి మూడు సార్లు ఆ కుర్రాన్ని కేకేశాడు. కేకేసిన తర్వాత ఈ యమభటులు నవ్వుకొని ఇంక అతన్ని భయపెట్టి అతని మీద యమపాశం విసిరి అతని ప్రాణాన్ని లాగడం మొదలెట్టాడు. ఈ లాగడం మొదలెట్టేసరికి ఇతను నారాయణ నారాయణ అన్నదానికి వైకుంఠంలోనున్నటువంటి విష్ణుమూర్తి యొక్క కింకరులైనటువంటి పుణ్యశీలుడు, సుశీలుడు వీళ్ళిద్దరు టక్కనొచ్చేసి ఈ ప్రాణం బయటికి లాగే ఈ టైంలో యమపాశాన్ని కట్ చేసి ఆయన ప్రాణాన్ని తిరిగి ఆయన శరీరంలో ప్రవేశపెట్టేసి నిల్చుంటారు. ఒక్కసారిగా యమకింకర్లకి కోపోద్రేకం వచ్చేసి ఎవరు మీరు అని చెప్పి ఆయన సాయి తిరిగే ఈ లోపల వాళ్ళు చాలా దగదగమానంగా వెలిగిపోతూ చాలా అందంగా శంకుచక్ర గదాలతోటి చాలా అందంగా వాళ్ళని చూస్తేనే వీళ్ళు చాలా గొప్ప వ్యక్తులు అనిపించేట్టు కనపడుతూ ఉంటే వాళ్ళని చూసి మీరు చూస్తే చాలా గొప్పగా ఉన్నారు, మేము యమధర్మరాజు యొక్క కింకర్లము, మా యమధర్మరాజు యొక్క తండ్రి గారైనటువంటి సూర్య భగవానుల్లో కూడా మీ అంత తేజస్సు మేము చూడలేదు, కాబట్టి మీరు ఎవరో ఇంత గొప్ప వ్యక్తులైనటువంటి మీరు మా వృత్తికి మీరు ఆటంకం కలిగించడం కరెక్ట్ కాదు, కాబట్టి మీరు ఎందుకు చేశారు ఈ పని అని అడుగుతారు. అడిగితే ఓహో మీరు ఇతని ప్రాణాన్ని తిరిగి ఇవ్వడం కుదరదు, ఇంతకీ మీ ధర్మం ఏంటి అని అడుగుతారు వాళ్ళు.
అడిగితే, మేము మా రాజు అయినటువంటి యమధర్మరాజు కొద్దిమందిని వాళ్ళ పాపపుణ్యాల చిట్టా లెక్కేసి, చిత్రుడు చిత్రగుప్తుడు అని చెప్పి ఆయన దగ్గర ఉంటారు. అదేవిధంగా సూర్యుడు చంద్రుడు, సూర్య అస్తమయాలు, సంధ్యాదేవి, వీళ్ళందరూ సంధ్యా సమయం వీళ్ళందరూ కలిసి వీళ్ళ యొక్క పాపపుణ్యాలు చెప్తారు. దాన్ని లెక్కించి వాళ్ళ టైముని బట్టి మాకు పురమాయిస్తారు, మేము ఇలా తీసుకెళ్తాము అని చెప్తారు. తీసుకెళ్తామని చెప్పాక వాళ్ళు కావచ్చు, కానీ ఇతను మా భగవంతుడైనటువంటి నారాయణ్ణి తలుచుకున్నారు అంటాడు. మీరు ఇతని గురించి మీకు తెలీదు, ఇతని గురించి మేము చెప్తాం, దాని తర్వాత మీరు ఏదైనా చేస్తారంటే అప్పుడు చెప్తారు. ఇతనికి చాలా స్తోత్రీయమైనటువంటి బ్రాహ్మణ కుటుంబంలో పుట్టాడు ఇతను. ఇతని పేరు అజామీలుడు. ఇతను పదహారేళ్ళు రాగానే ఇతనికి వాళ్ళ తల్లిదండ్రులు పెళ్లి చేశారు, వివాహం చేశారు. ఇతని భార్య చాలా అందగత్తె, చాలా అందంగా ఉంటుంది, చాలా మంచి అమ్మాయి. అట్లాంటి ఆవిడనిచ్చి పెళ్లి చేశారు. ఇలా సాగుతూనే ఇతనికి పద్దెనిమిది సంవత్సరాలు వచ్చేసరికి వీళ్ళ ఆ రోజు వాళ్ళ ఇంట్లో వాళ్ళ పితృ శ్రాద్ధం ఉంటుంది. రేపు ఉదయం శ్రాద్ధానికి అడవికి వెళ్ళి దర్భలు కోసుకురమ్మని చెప్పి వాళ్ళ నాన్న పంపిస్తారు. ఇతని దర్భలు కోయడానికి అడవిలోకి రాగానే అక్కడ ఒక చూడకూడనటువంటి ఒక దృశ్యాన్ని చూస్తాడు. ఒక వేశ్య తోటి ఒక అతను పొదల్లో ఉండడాన్ని చూస్తారు. ఇద్దరికీ ఒంటి మీద బట్టలు ఉండవు. ఆ దాన్ని చూసి ఇతను తలంచుకొని వెళ్ళిపోకుండా వాళ్ళ సాయి ఆశ్చర్యంగా అలాగే చూస్తూ ఉండిపోయి, ఓహో నాకు కూడా ఇలా ఉండాలనుంది, నాకు ఈ స్త్రీ కావాలనిపిస్తుంది అతనికి. వెంటనే దగ్గరికి వెళ్తే ఉన్న అతను కొడతాడేమో అని చెప్పి పొద పక్కన దాంకుంటాడు. అతను ఎప్పుడైతే ఇదైపోయి డబ్బులు ఇచ్చేసి వెళ్ళిపోతుంటే అప్పుడు నేరుగా పోయి బట్టలు లేకుండా పడుకున్నా అని కాళ్ళు పట్టుకొని నాకు నువ్వు కావాలని చెప్పి, నేను ఇట్లా ఇదని చెప్పి చేస్తే నువ్వెవరో బ్రాహ్మణుడివి కాబట్టి ఇది నీచ పని, ఇట్లా వద్దని చెప్తే, కాదు నాకు నువ్వే కావాలి అంటే, అట్లయితే నీ యజ్ఞోపవీతం తీసేస్తావా అని అడుగుతాడు. తీసేస్తాను అంట. పోనీ నాతోటి కళ్ళు తాగుతావా అంట. తాగుతాను అంటాడు. మరి మద్య మాంసాలు తింటావా అని అడుగుతుంది. తినకూడని వాటి పేర్లన్నీ చెప్పి మాంసాలు తింటావా అంటే తింటానంటాడు. మరి నాకు డబ్బులు కావాలి అంటాడు. ఇప్పుడే ఇంటికి వెళ్ళి తీసుకొస్తాను, నీ ఆస్తి అంతా తీసుకొచ్చి ఇస్తావా అంటే నేరుగా ఇంటికి వెళ్ళిపోయి వాళ్ళకి ఆస్తి కావాలని అడిగి వాళ్ళ అమ్మా నాన్న అడిగినందువల్ల వాళ్ళని కొట్టి ఆస్తి అంతా తీసుకొచ్చి, భార్య నన్నేం చేస్తావంటే ఆమెని కొట్టి ఆస్తి అంతా తీసుకొచ్చి ఆమెకి ఇచ్చేసి ఇంకా ఆ స్త్రీతోనే గడపడం మొదలెడతాడు. పద్దెనిమిదవ సంవత్సరం నుంచి వచ్చాడు. ఇంకా కొన్నాళ్ళు అయిన తర్వాత ఈ ఉన్న డబ్బు కాస్త అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా ఎలా చేయాలని చెప్పి దారిని పోయేవాళ్ళని వాళ్ళని ఒక దెబ్బ వేయడం, ఆ డబ్బులు పట్టుకురావడం, ఇట్లా అతను చెయ్యని పని ఇది చేశాడు, ఇది చేయలేదు అన్నటువంటి క్రూరమైనటువంటి అన్ని పనులు చేశాడు.
ఇప్పుడు పదహారు మంది సంతానాన్ని ఆమెతోనే కన్నాడు. ఇప్పుడు లాస్ట్లో చివరి దశలో ఇలాంటి పరిస్థితుల్లో మేము వచ్చి అతన్ని తీసుకెళ్తున్నాం, ఇప్పుడు చెప్పండి మీరు, మీరు చేసిన పని మంచిదేనా అంటే, నువ్వు చెప్పింది ధర్మం, దీంట్లో మళ్ళీ సూక్ష్మ ధర్మం అని ఒకటి ఉంది అంటే, ఓహో మీరు అలా అంటారేమో, కానీ అతను తలుచుకుంది విష్ణు భగవానుణ్ణి కాదు, వాళ్ళ కొడుకుని పిలిచాడు అంటారు. కొడుకైనా కావచ్చు, ఏ పేరుతైనా కావచ్చు, ఏదైనా కావచ్చు, అతను నారాయణ అన్నాడా లేదా, కాబట్టి అతన్ని ఇవ్వడానికి కుదరదు, మీరు వెళ్ళండి అని చెప్పి ఇదంతా అజామిళుడు చూస్తూ ఉంటాడు. అతనికి ఒక్కసారిగా వణుకొచ్చేసి అతని ప్రాణం తిరిగి వచ్చింది కదా, వీళ్ళతో మాట్లాడాలని ప్రయత్నం చేస్తారు. ఇతను ఒక్క నిమిషంలో వీళ్ళు మాయమయ్యి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత వెంటనే అతను వెనక ముందు చూడకుండా నేరుగా వెళ్ళిపోతే వాళ్ళ భార్య కొంచెం పిచ్చి పట్టి తిరుగుతూ ఉంటుంది. ఆమెను కూడా తీసుకొని హరిద్వార్కి వెళ్ళిపోతారు. హరిద్వార్ అంటే గంగా నది, ఋషికేశ్ నుంచి హరిద్వార్కి వస్తుంది గంగామాత. ఆ ప్లేస్కి వెళ్ళి, అంటే హరి మొదటగా కాలు పెట్టినారు కాబట్టి దాన్ని హరిద్వార్ అంటారు. అక్కడికి వచ్చి తపస్సు చేసుకొని అతను మంచి ఇదితోటి బాగా భగవంతుని నామంతో, ఎందుకంటే అతను ఆల్రెడీ మంచి వంశంలో పుట్టాడు, చేసిన తప్పు తెలుసుకున్నాడు. వెంటనే అతని ప్రాణం తిరిగి రాగానే అతనికి ఎక్కడ లేని ఇది వచ్చి పశ్చాత్తాపంతో చాలా కష్టపడి ఇచ్చేసిన తర్వాత ఈసారి అతన్ని తీసుకెళ్ళడానికి నలుగురు వచ్చారు. అంటే ఎనభై ఎనిమిదేళ్ళు అప్పుడు వచ్చే వ్యక్తి ఒక ఐదు పదేళ్ళు ఉంటారు, తొంభై చిల్లర దాటేదాకా ఉంటాడు. ఇప్పుడు నలుగురు వస్తారు ఈసారి, పుణ్యశీలుడు, సుశీలుడు, నందుడు, సనందుడు, నలుగురు విష్ణుపాసులు వచ్చి ఆయనకి వైకుంఠానికి తీసుకెళ్ళడానికి విమానం తీసుకొచ్చి అప్పుడు ఈ నలుగురు వాళ్ళ భార్యతో సహా ఆమెను కూడా తీసుకెళ్తాడు. అప్పుడు అడుగుతాడు ఈయన, అప్పుడు మీరు వచ్చి నాకు ప్రాణం తిరిగి ఇచ్చింది మీరే కదా అంటే, అవును మేమే అంటారు. మరి ఆ రోజు అంటే, ఆ రోజు నీకు మాట్లాడే అంత పుణ్యం నీకు లేదు, ఈరోజు నీ పశ్చాత్తాపంతో ఇదయ్యావు కాబట్టి రాబు నాయన అని చెప్పి వాళ్ళు విమానం ఎక్కించుకొని వైకుంఠానికి తీసుకెళ్తారు. కాబట్టి ఈరోజు మనం చాలామంది పిల్లలు బుజ్జి, చిట్టి, పప్పి ఇలాంటి పేర్లు పెట్టుకొని ఒకవేళ మంచి భగవన్నామం ఉన్నటువంటి తలిచేటటువంటి మంచి మంచి అమ్మవార్ల పేరుని పెట్టినా కూడా ఆ పేర్లు ముక్కలు ముక్కలు చేసి ఏదేదోగా పిలిచిన దానికంటే మనం భగవన్నామంతో మంచి పేర్లు పెట్టి పిలిచి అలవాటు చేసుకుంటే ఆఖరికి వాళ్ళు మన పిల్లల పేరు లాస్ట్లో తలుచుకున్నా కూడా మనకి ఎంత మంచి ప్రాప్తం వస్తుంది అనేది ఈ అజామీలుడి యొక్క కథ ద్వారా మనం తెలుసుకుంటాం.